హాయ్ అందరికీ, welcome to Wonder Women SAS YouTube channel. ఈరోజు మీ ముందున్న వీడియో చాలా స్పెషల్. ఇది మా అమ్మమ్మ గారింట్లో మొదలైన ఒక చిన్న ప్రయాణం. గోరింటాకు కోయడం నుండి 70 ఏళ్ల నాటి రోల్లో రుబ్బడం వరకు మా అమ్మ, నేను, మా పాప అందరం కలిసి చేసిన ఒక అందమైన జర్నీ. ఇదే మా అమ్మమ్మ గారి ఇల్లు. ఈ ఇంట్లో ఉన్న గోరింటాకు చెట్టు చాలా కాలం నుండి ఉంది. ఈరోజు నేను ఈ చెట్టు నుండి గోరింటాకు కోసాను. అమ్మమ్మ చెప్పింది సరిపోయేంత గోరింటాకు మాత్రమే కోసుకోమని. నేనైతే ఎప్పుడు ఇలా గోరింటాకు కోయలేదు. ఎక్కువ అమ్మమ్మ, అమ్మ వీళ్ళే కోసి రెడీగా పెట్టేవాళ్ళు. నేను పెట్టుకునేదాన్ని ఎప్పుడు. But for the first time నేను చెట్టు నుండి ఇట్లా కట్ చేస్తూ మీకు చూపిస్తున్నాను. కోసిన గోరింటాకుని నీట్గా కడిగాము. కడిగి లీవ్స్ అన్నీ నీట్గా సపరేట్ చేసి ఇలా చేయడానికి తీసుకొచ్చాను. లీవ్స్ అన్ని సపరేట్ చేయడానికి మా పాప కూడా నాకు హెల్ప్ చేస్తుంది ఈ లీవ్స్ తీయడానికి. ఇది చాలా టైం పడుతుందండి తీసుకొని చేసుకోవాలంటే. ఎంతైనా ఆ హ్యాపీనెస్ వేరండి. పల్లెటూరులో మనం ఇలా పచ్చని పైర్లు, కోతులు, కోళ్ళు అన్నీ చూడొచ్చు మీరు వీడియోలో. ఇలా ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. మా పాపకు కూడా నాలాగే గోరింటాకు అంటే చాలా ఇష్టం. ఇలా లీవ్స్ కోస్తున్నప్పుడు వచ్చిన స్మెల్ ఇంటి మొత్తం స్ప్రెడ్ అవుతుందండి. పాత రోజులు మళ్ళీ గుర్తు తెచ్చుకున్నాను నేను. ఈ స్మెల్లోనే ఒక ఫ్రెష్నెస్, ఒక ప్రేమ అనిపించింది నాకైతే.
మేమైతే ఇలా ఆరుబయట మంచిగా మంచం వేసుకొని దాని మీద పెట్టుకున్నాము ఇదంతా. అండ్ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నా వల్ల కావట్లేదని మా అమ్మ కూడా వచ్చి ఒక చేయేసింది. సో ఇంకా వాళ్ళు ఫాస్ట్గా చేస్తారు కదా, ఆ జనరేషన్ అంటేనే స్ట్రాంగ్. యాక్చువల్లీ వాళ్ళలో ఉన్న బలం మనలో ఎక్కడుందండి. మా అమ్మ వచ్చి 2 నిమిషాలు అలా చేయగానే ఎంత ఫాస్ట్గా అయిపోయిందో అన్న ఫీలింగ్ వచ్చింది. అమ్మైనా అమ్మమ్మైనా ఎంత ఫాస్ట్గా చేస్తారో ఏ పనైనా. ఆ జనరేషన్ స్ట్రాంగ్ అండి. ఇప్పుడు ఇక్కడ మేము 4 తరాలు ఉన్నాం. మా అమ్మమ్మ, అమ్మ, నేను, మా పాప, ఇంతమంది. మేము 4 తరాల నుంచి కూడా ఈ గోరింటాకు ఇలాగే అందరం పెట్టుకున్నాం. ఇప్పుడు మా పాపకు కూడా ఆ లక్ ఉంది. అండ్ 4 జనరేషన్స్. మా పాపకి ఏంటంటే ఎప్పుడు పెట్టుకోవాలి ఫస్ట్, ఇంకా అయిపోతే తొందరగా పెట్టుకోవాలి అన్న ఉద్దేశంలోనే ఉంటుంది. ఎప్పుడు తనకు చాలా ఇష్టం గోరింటాకు. నాకు కూడా మెహందీ లైక్ కోన్ల వాటికంటే కూడా ఇవంటేనే చాలా ఇష్టము. ఇప్పుడు ఇంకా మనం మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది పాతకాలం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గోరింటాకు రుబ్బడానికి మనం చూసిన రోలు చాలా స్పెషల్. ఇది ఆల్మోస్ట్ ఒక 70 ఇయర్స్ పాత రోలు. ఈ రోలు మా అమ్మమ్మ కాలం నుండి మా ఇంట్లోనే ఉంది. అప్పట్లో రెడీమేడ్ కోన్స్, కెమికల్ మెహందీస్ ఏం లేవు కదా, ఈ రోల్లోనే గోరింటాకు రుబ్బి అందరూ పెట్టుకునేవారంట. ఈ రోల్లో ఉన్న మార్క్స్, క్రాక్స్ అన్నీ 17 ఇయర్స్ మెమరీస్ అండి.
ఇప్పుడు ఇంకా మా అమ్మ నేను కలిసి ఈ 17 ఇయర్స్ పాత రోల్లో గోరింటాకును రుబ్బుతున్నాం. ఈ ప్రాసెస్ అయితే చాలా స్లోగా చేయాలి. చేతులకి పచ్చిగా గోరింటాకు అంటుకుంటుంటే నాకు నా చిన్నప్పటి రోజులు మా అమ్మ పెట్టిన గోరింటాకే గుర్తొస్తుంది. ఎప్పుడు మా అమ్మ పెట్టి చేతులకి ఎక్కడ బెడ్షీట్స్ అంటుతుందో అనేసి రెండు చేతులకు కూడా కవర్లు కట్టేది. మా బర్త్డేలకు కానీ August 15th, January 26th many times మా అమ్మ మాకు పెట్టి జస్ట్ బెడ్షీట్స్కి ఎక్కడ అంటిస్తున్నాము అని కవర్లు కట్టేది. ఎంత మంచి హ్యాపీనెస్ కదా చిన్నప్పటి జ్ఞాపకాలు. అండ్ మనకైతే ఇవి రుబ్బడం పెద్ద ఐడియా లేదు, బట్ మా అమ్మతో పాటు నేను కూడా కలిసి ఇలా గోరింటాకుని రుబ్బుతున్నాను. నాకు చాలా ఇష్టం ఇలా చేయడం కూడా. చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మమ్మతోటి అప్పుడప్పుడు చేసేదాన్ని, కంటిన్యూస్గా అయితే చేయను, బట్ ఎప్పుడో ఒకసారి కొద్దిసేపు నేను కూడా చేస్తా అని అలా చేసేదాన్ని. మా అమ్మ చేస్తుంది, మా మమ్మీ. మనం మిక్సీలో చేసిన దానికంటే నాకు ఇదే చాలా బాగా అనిపించిందండి. బట్ మనం ఉన్న బిజీ డేస్కి ఇలా రోడ్లో ఇంత టైం స్పెండ్ చేయలేము. బట్ ఎప్పుడైనా కుదిరితే మాత్రం మన వాళ్ళతో ఇలా స్పెండ్ చేసుకుంటూ ఇలా చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆల్మోస్ట్ రుబ్బడం అయిపోయింది, ఇంకా కొంచెంసేపు అయితే అయిపోతుంది. నాకు ఆల్రెడీ నా చెయ్యి ఇప్పటికే పండిందండి. జస్ట్ నేను అలా తిప్పుతుంటేనే మా మమ్మీ ఇలా చేస్తున్నాను, జస్ట్ లోపలికి అంటున్నందుకే నా చెయ్యి మొత్తం పండింది. నాకు చెయ్యి లోపలికి పెట్టాలన్నా చాలా భయంగానే ఉంది. మన అమ్మ వాళ్ళు స్వీట్గా అన్నట్టు మనం అనలేం కదా, సో జస్ట్ అలా ట్రై చేశాను. ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకి తెలియదు, రోల్లో రుబ్బితే కూడా ఇంత మెత్తగా వస్తుందా అది ఇది అనుకుంటారు, బట్ చాలా మెత్తగా వచ్చింది. మా దగ్గర దీన్ని పొత్రం అంటారు, మీ దగ్గర దీన్ని ఏమంటారో కామెంట్స్లో చెప్పండి. మేమైతే దీన్ని పొత్రం అంటాం. మళ్ళీ ఒకసారి మొత్తం తీసి అక్కడక్కడ కొంచెం ఆకులు ఉన్నాయని అమ్మ అంటే మళ్ళీ రుబ్బుతున్నాం ఒకసారి.
గోరింటాకు అంతా చాలా మెత్తగా మంచిగా గ్రైండ్ అయిందండి, చాలా బాగుంది. ఇంకా అంతా తీస్తున్నాము, ఒక బౌల్లో సెట్ చేద్దామని అంతా ఫస్ట్ దానికి ఉన్నదంతా తీస్తున్నాము. మనం రోకలి అంటాం, దాంతో కూడా దంచుకుంటారు చాలామంది. రోకలితో కూడా దంచుకోవచ్చు, బట్ ఇది పెద్ద రోలు అనేసి మేము ఇదే పెట్టాము పొత్రం. చూడండి, మీకు చూపిస్తున్నా కదా ఎంత మెత్తగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఫస్ట్ వెయిట్ చేసేది మా పాప వెయిట్ చేస్తుంటుంది, తనకి చాలా ఇష్టం అన్నా కదా, సో ఫస్ట్ తనకి గోరింటాకు పెట్టాలి. తను రెడీగా ఉంది చెప్పా కదా. సో చూడండి, మొన్ననే హైదరాబాద్లో మా ఫ్రెండ్స్ కాలనీలో ఫ్రెండ్స్ ఇచ్చారు అక్కడ గోరింటాకు. బట్ అది అంటే ఎక్కువ పండలేదు, బట్ బాగుంది. మళ్ళీ ఇక్కడ వెంటనే ఊరికి రాగానే గోరింటాకు పెట్టుకుంటున్నాము. గోరింటాకుతో పెద్ద డిజైన్స్ రాకపోయినా, మెహందీలా కాకపోయినా చందమామ మధ్యకి ఇలా పెట్టుకుంటుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. చేతులు కూడా చాలా ఏదో ఎర్రగా అలా కనిపించడం చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. అది ఒక కల్చర్ అట్లా అనిపిస్తుంది, ఆర్టిఫిషియల్గా అనిపించదు, కోన్స్ లాగా అట్లా. తన హ్యాపీనెస్ ఏంటంటే తనకు ఫస్ట్ పెట్టడం అనేది తనకు హ్యాపీనెస్ ఎక్కువైనా ఫస్ట్. బట్ మా చిన్నప్పుడైనా అంతే, ఫస్ట్ మా మదర్ మాకు పెట్టి తర్వాతే తను ఉంటే పెట్టుకునేది ఎప్పుడైనా, లేదంటే తను లీవ్ చేసేది. అలాగే నేను కూడా ఫస్ట్ మా పాపకే పెడుతున్నాను. అది ఆటోమేటిక్గా మదర్ ఫీలింగ్స్ అనుకుంటా, అలాగే వచ్చేస్తాయి.
తనకు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా తను అయిపోయాక ఇంకా నేను పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గోరింటాకు మా పాపకు పెట్టడం అయిపోయింది. ఇంకా నేను పెట్టుకుంటున్నాను చెప్పాను కదా. ఇది మా ఫ్యామిలీలో ఉన్న 4th generation. మా అమ్మమ్మ, అమ్మ, నేను, తర్వాత మా పాప. మా పాపకి గోరింటాకు పెట్టడం అంటే జస్ట్ ఆనందమే కాదండి, మన సంస్కృతిని నెక్స్ట్ జనరేషన్కి కూడా ఇలా చూపించటం అనేది. అంటే మనం అప్పుడు ఇలా పెట్టుకునే వాళ్ళం, నెక్స్ట్ 4th generation కూడా అది ఫాలో అవుతుందంటే ఎంత హ్యాపీనెస్ అండి. ఈ డిజైన్స్ సింపుల్గా ఉన్న ఈ ఫీలింగ్ చాలా డీప్గా ఎమోషన్గా అనిపిస్తుంది. ఆర్టిఫిషియల్ మెహందీ కాదు, ఈ మనకి ఇది చాలా బాగా అనిపిస్తుంది గోరింటాకు. ఈ పచ్చి గోరింటాకులో ఉన్న అందం, స్మెల్, ఆ ఫీలే వేరండి. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి గోరింటాకు ఇష్టమో కామెంట్లో చెప్పండి. ఈ వీడియోలో ఇంకో స్పెషల్ మూమెంట్ ఏంటంటే, గోరింటాకు కోసిన తర్వాత మళ్ళీ గోరింటాకు చెట్టుకి కొంత మనం గోరింటాకుని పండడానికి కూడా పెట్టుకుంటాం కదా, మళ్ళీ మనం తీసుకుంటాం తన నుంచి, మళ్ళీ నేచర్ మళ్ళీ మనకే ఇస్తుంది. అంటే పండి అది నేచరే కదా, పండడం అనేది, రెడ్గా అవ్వడం అనేది నేచర్ మళ్ళీ మనకే ఇస్తుంది. చూసారా, మన నేచర్ నుంచి తీసుకుంటాం, దాన్ని తీసుకొని మనం చేసుకొని చేతికి పెట్టుకున్న తర్వాత కూడా మనకు ఆ పండడం అనేది కూడా రివర్స్ ఇస్తుంది. చూసారా, అది ఎంత హ్యాపీనెస్. ఇదే లైఫ్ సైకిల్ అంటే మన లైఫ్లో, అందరి లైఫ్లో రిపీట్ అయ్యేది ఈ మెమొరీస్ ఎప్పటికీ.
ఇదే అండి పల్లెటూరి అందం. ఎప్పుడైనా నేను ఫస్ట్ రాగానే పెట్టుకునేది గోరింటాకు, పల్లెటూరు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రాగానే. ఇలాంటివి చిన్న చిన్న ట్రెడిషన్స్ అందరం మర్చిపోతున్నాం, కానీ గోరింటాకు లాంటి చిన్న పనులు ఫ్యామిలీని కలిపిపోతాయి. ఈ మెమొరీస్ని మా పాప లైఫ్లో ఇప్పటికీ ఉంటాయి. Thank you. And మీరు మీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చేసిన హ్యాపీనెస్ అంటే అందరి ఫ్యామిలీస్తో కలిసి చేసిన సిచ్యువేషన్స్ కానీ అవేమైనా ఉండి మీకు బాగా మోస్ట్ ఫేవరెట్ ఏదైనా ఈవెంట్ అలా ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ నాకైతే చాలా స్పెషల్స్ ఉన్నాయి. గోరింటాకు అనేది అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టుకోవడం చాలా స్పెషల్. అండ్ అందులోటి 17 ఇయర్స్ రోళ్ళు ఇంకా నేను చూడటం, ఆ తర్వాత మా పాప చూడటం కూడా చాలా హ్యాపీనెస్ అనిపించింది. అండ్ ఇప్పుడు మీరు నా చేయి చూడొచ్చు ఎంత బాగా పండిందో, చాలా రెడ్గా అయిపోయింది. నేను పెట్టిన చేయి కూడా చాలా బాగా పండిందండి, మీరు వీడియోలో చూడొచ్చు. అండ్ అందరికీ thank you for watching. Happy Sankranti.